హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో 18వ తారీఖు అన్నమాట. అంటే మా అబ్బాయి పుట్టినరోజుది. నేను బెంగళూరుకు వెళ్ళిన విషయం మీ అందరికీ తెలిసిందే కదండి. ఈషా టెంపుల్, విధాన సౌధ చూసుకొని కబన్ పార్క్ లకైతే వెళ్ళాము. అక్కడికైతే కేక్ కట్ చేసేకి అలో లేదన్నారు పక్కనున్న వాచ్మెన్ అన్నగారు. అందుకైతే ఇలా కబన్ పార్క్ పక్కనైతే వచ్చి కేక్ కటింగ్ అయితే చేసామండి. మా నంద అయితే మీరు ఇక్కడ కాసేపు కూర్చోండి, నేను బయట అయితే వెళ్ళి కేక్ తీసుకొచ్చేస్తాను, కేక్ కట్ చేస్తే బర్త్డే కంప్లీట్ అయిపోయినట్టు అనేసి అయితే తను వెళ్ళాడు. వెళ్ళైతే కేక్ తీసుకొని వచ్చాడు. పార్క్ లెక్కి ఈ కేక్ కటింగ్ ఎందుకు అలో లేదంటే అక్కడ ఫైర్ వస్తుంది కాబట్టి, అంటే బర్త్డే కేక్ పైన ఏదో ఒకటి అంటిస్తారు కదండి, అది ఫైర్ వస్తుంది కాబట్టి లోపలికైతే అలో లేదు అనేసి అయితే అన్న చెప్పాడు. సరే, కొన్నిటికి కొన్ని రూల్స్ అయితే ఉంటాయి కదండి, అన్నిటికీ మనం విలువ ఇవ్వాలి. ఇంకా ఇలా రోడ్డు పక్కన కూడా కట్ చేయొచ్చో కట్ చేయకూడదో తెలీదు, ట్రాఫిక్ నిబంధనలు ఎలా ఉంటాయో. కాకపోతే మేమైతే జస్ట్ 5 మినిట్స్ అయితే అక్కడ ఉండి కట్ చేసుకొని ఇలా అందరూ బర్త్డే విషెస్ అయితే చెప్పేసి మేము వెళ్ళిన వాళ్ళు, మాతో పాటు ఇంకొంతమంది అక్కడున్న వాళ్ళు అందరూ కూడా విష్ చేశారు. చాలా హ్యాపీగా జరిగింది బర్త్డే ఫంక్షన్ అయితే. మా నంద, మా అశ్విని, నేను, మా పాప, ఇంకా మా అబ్బాయి ఫ్రెండ్స్, మా లిఖిత అన్నమాట. ఇంతమంది మధ్యలో బర్త్డే సెలబ్రేషన్ అయితే జరిగిపోయింది. ఇంకైతే మా పాప ఒక బ్యాగ్ తీసుకొని వచ్చింది. నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదండి, బ్యాగ్ నిండుగా గిఫ్ట్లు అయితే తెచ్చింది. అది 1 మంత్ నుంచి రోజు ఒకరు మీషో నుంచి, అమెజాన్ నుంచి అయితే ఇంటి దగ్గరకు వచ్చే రోజు మార్చి రోజు 3 రోజులకు ఒకసారి మీకు కొరియర్ వచ్చింది, ఏమి మీకు డబ్బులు అయితే కట్టేసినారు అక్క తీసుకోండి అని. ఎలా కట్టారో ఏమి నాకు అర్థం కాలేదు. నా ఫోన్పే నుంచి అయితే డబ్బులు సెండ్ చేసింది. తనకు కావాల్సినవన్నీ ఆర్డర్ పెట్టుకుంది అనమాట. ఒకటి కూడా పనికొచ్చేవి లేదు. అంటే మనం ఏం ఆలోచిస్తాము, నెక్స్ట్ అది ఫ్యూచర్లో ఉపయోగపడాలి అని ఆలోచిస్తాము. ఇప్పుడు జనరేషన్ అయితే అలా కాదు, ప్రస్తుతం సంతోషపడామా అంతే ఆలోచిస్తారు. మా అమ్మాయి కూడా అలాంటివే కొనిందన్నమాట. నేనైతే ఇంట్లో నిజంగా చూడలేదు. ఫస్ట్ ఒక రోజు వచ్చిన గిఫ్ట్ మాత్రం చూశాను, మళ్ళీ అయితే చూడలేదు నేను. ఇలాంటి గిఫ్ట్స్ అన్నీ ఉంటాయి, ఇలాంటివన్నీ కొనాలి, బర్త్డేలకు ఇవ్వాలి అన్న విషయం కూడా నాకు తెలీదు. అలాంటివి ఏందేందో బొమ్మలంట, కీ చైన్లంట, రింగులంట, గ్లాస్, ఇలా ఏందేందో 9 గిఫ్ట్లు అయితే కొనింది. మళ్ళీ మెట్రో స్టేషన్లో అయితే చాక్లెట్ల షాప్ ఉంటే అక్కడ 10 కరెక్ట్గా ఉండాలనేసి అయితే ఒక చాక్లెట్ బాక్స్ కూడా కొనింది. ఆ గ్లాస్ పైన వాళ్ళిద్దరు బొమ్మలు ఉంటాయన్నమాట, మా అబ్బాయిది మా పాపది. ఇంకా పిల్లో పైన కూడా అంతే, వాళ్ళిద్దరు ఫొటోస్ ఉంటాయి చూడండి, అలా ఉంటుందన్నమాట. చాలా బాగుండదు చూసేకేమో చాలా బాగుంది, కానీ అవైతే అంటే నెక్స్ట్ టైం పనికిరావు, పెట్టుకొని చూసుకోవచ్చు అంతే. ఇంకా దాంట్లో ఏందేందో ఫోటోలు అన్నమాట, వాళ్ళిద్దరి ఫోటోలు, చిన్నప్పటి నుంచి దిగిన ఫోటోలు అన్నీ ఇంకా ఒక బాక్స్లో అయితే ఈమె పంపించిందో వాళ్ళు అట్లా చేసి పంపించినారో తెలియదు కానీ అలాంటిది. ఈ బాక్స్లో అయితే ఏందేందో పదాలు, అంటే వాళ్ళ మీద మనకున్న ఫీలింగ్స్ని అలాంటి పదాల రూపంలో కాయిన్స్ రూపంలో ఉంటాయంట, అదన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది మా అబ్బాయి. చూస్తా చూస్తా నేను కూడా చూడలేదండి, అప్పుడు చూడలేదు. హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అన్న అంట. ఇంకా ఇవైతే రెండు అంటే రింగులో చైన్లో ఏందో. ఇంకా ఇదైతే ఫోటో ఫ్రేమ్ అన్నమాట. ఇదైతే బాగుందండి, ఫోటో ఫ్రేమ్ మాత్రం చాలా బాగుంది, నాకు కూడా చాలా నచ్చింది. ఇంకా రోడ్ సైడ్ నుంచి లోపలికైతే వెళ్ళిపోయి ప్రశాంతంగా పార్క్లో కూర్చొని అయితే గిఫ్ట్లు అయితే ఓపెన్ చేస్తున్నారనమాట. ఇంకా మా అబ్బాయి ఫ్రెండ్స్ చెప్తున్నారు, గిఫ్ట్లు ఓపెన్ చేసినప్పుడు కొంచెం ఫీల్తో మాట్లాడు అని. మా అబ్బాయి ఒకే మోడ్ సైలెంట్ మోడ్లో అయితే ఓపెన్ చేస్తున్నాడు. అలా కాదు, నీకోసం ఇంత కష్టపడి తీసుకుని వచ్చింది కదా, నువ్వు కొంచెం ప్రేమగా thank you నన్న చెప్పు అని చెప్తా ఉండారు. అక్కడే వాయిస్ కూడా ఇప్పించాను కానీ అది క్లారిటీగా అయితే రాలేదు, అందుకే ఇలా వాయిస్ అయితే ఇస్తున్నాను.
నేనే.
నాకు అన్ని గిఫ్ట్ల కల్లా నచ్చింది ఫోటో ఫ్రేమ్ అయితే చాలా బాగుంది. దాంతోపాటు టీ కప్ కూడా బాగానే ఉందండి. ఇంకొకటైతే వాళ్ళిద్దరు బొమ్మలు, అది ఎట్లా చేసినారబ్బా, వుడ్తో చేశారా ఎలా చేశారా కానీ ఇప్పుడు ఫైనల్గా తెస్తాడు మా అబ్బాయి, అంటే ఓపెన్ చేస్తాడు. ఆ మూడు గిఫ్ట్లు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇంక ఇవన్నీ ఏందో నాకు వాటి గురించి పూర్తి వివరాలు తెలియదు కాబట్టి నేనైతే నచ్చింది నచ్చలేదని చెప్పలేను. ఇప్పుడు తీస్తున్నాడు చూడండి, ఈ ఫోటో అయితే ఈ గిఫ్ట్ అయితే చాలా బాగుంది. వాళ్ళిద్దరు చిన్నప్పుడు ఫోటోలు అన్నమాట, అలా బొమ్మలుగా అయితే చేశారు. ఇంతటితో గిఫ్ట్లు ఓపెన్ చేసింది అయితే అయిపోయింది. ఇంకా మా తమ్ముడు మా తమ్ముడు భార్య <laughs> లవ్ you చెప్పుకుంటున్నారు. వీళ్ళిద్దరు లవ్ బర్డ్స్, అంటే ప్రేమ వివాహము, ఎప్పుడు చాలా ప్రేమగా ఉంటారు ఒకరి మీద ఒకరికి. వాళ్ళు అట్లా అంటే ప్రపోజ్ చేసుకుంటా ఉంటే నవ్వు వచ్చింది, అప్పుడు నవ్వాను, ఇలా వాయిస్ ఇచ్చేటప్పుడు నవ్వేశాను అన్నమాట. ఇంకా మా అశ్విని అయితే ఆనందంతో ఇంకా ఎగరుతా ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరేసామండి, పార్క్ నుంచి అయితే బయలుదేరేసాము. ఎక్కడికి అంటే శివోహం టెంపుల్కి అన్నమాట. శివోహం టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత అయితే అన్నం తినాలి మేము. ఇంకా అయితే అన్నం తినలేదు. హరే రామ హరే కృష్ణ టెంపుల్లో ప్రసాదం పెట్టారు, అది మాత్రమే తిన్నాము. ఆకలి అయితే అవుతా ఉంది, అందుకోసం శివోహం టెంపుల్లోకి వెళ్ళే పక్కలోనే అయితే ఇలా పానీపూరి పెట్టినారు. తలా ఓ పానీపూరి ప్లేట్ అయితే లేపేశారు. చాలా పరమ పవిత్రమైన పానీపూరి, అందులో నేను కూడా తిన్నానండి. ఎవరైనా తింటారు, పరమ పవిత్రమో ఏం పవిత్రమో కానీ బాగుంటుంది. మేమందరూ తలా ఒక ప్లేట్ అయితే తిని ఒక గ్లాస్ నీళ్ళు తాగాము. కొంచెం అట్లా రిలాక్స్గా అనిపించింది అన్నమాట. ఇంకా శివోహం టెంపుల్ బయట నుంచి అయితే ఇంతే ఉంటుంది, లోపలికైతే చాలా బాగుంటుంది. ఇంకా బయట టికెట్ అయితే ఉంటుందండి, ఒక మనిషికి 50 రూపాయలు ఉంటుంది ఓన్లీ లోపలికి వెళ్ళి రావడానికి. 150 రూపాయలు ఉంటుంది, 250 రూపాయలు ఉంటుంది. 50 రూపాయల టికెట్ ఓన్లీ అక్కడున్న శివయ్యని మాత్రం చూసేసి వచ్చేయచ్చు. 150 రూపాయల టికెట్లో లోపలికి వెళ్ళంగానే ఇక్కడ చూశారు కదండి, రుద్రాక్షలు ఒక చేతికి కట్టుకునే దారము అయితే ఇస్తారు. అక్కడ స్వామివారు అయితే పెట్టుకుంటారు. ఆ రుద్రాక్షను ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ మనం ఇప్పుడు వేస్తున్నారు చూడండి, అట్లా అన్నిటిలోనూ ఓం నమ శివాయ అనుకుంటూ అయితే ఆ రుద్రాక్ష వేయాలి. అది ఎందుకు వేస్తారు ఏమి అని అయితే నాకు తెలియదు. కాకపోతే అట్లన్నా స్వామివారిని అక్కడ 101 ఇదైతే ఉంది లెక్క పెట్టుకోవచ్చు.
అంటే
కంచు పాత్రలు అన్నమాట. కంచు పాత్రలు ఇలా పిచ్చేసేసి ఆ పాత్రలకి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ అయితే ఒక్కొక్క దాంట్లోకి ఒక్కొక్క రుద్రాక్ష వేసుకుంటూ వెళ్తే మనం ఇలా వచ్చి అలా వెళ్ళేసరికి నాకైతే 3 అంటే 3 రుద్రాక్షలు అయితే సరిపోలేదన్నమాట. ఇంకా ఆ కప్పు నిండుగా వస్తే ఇంచుమించుగా అయితే సరిపోతాయి అన్నమాట. గిన్నె నిండుగా కంచు దాంట్లోనే ఇస్తారు. ఇలా చేయడం వల్ల స్వామివారిని 101సారి ఇక్కడే ప్రదక్షిణలు చేసుకుంటూ స్వామివారిని తెలుసుకున్నట్లు ఒక మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. లోపలికి వెళ్ళగానే ఈషా టెంపుల్లో ఎంత ప్రశాంతమైన ఫీలింగ్ వస్తుందో సేమ్ ఇక్కడ కూడా శివోహం టెంపుల్లో చాలా బాగుంటుందండి. ఆ చేతికి కట్టుకునే దారం ఎందుకంటే ఆ పక్కనే ఒక మానైతే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మన కోరికలు చెప్పుకొని అయితే ఆ మానికైతే కట్టేస్తే మన కోరికలు తీరుతాయి అనే నమ్మకం అంట. అందుకోసం అయితే ఇక్కడ ఉంది చూడండి, ఆ దారాన్ని అయితే తీసుకెళ్ళి కడతారు. నేనైతే వేసేసాను, ఇంకా మా అబ్బాయి ఫ్రెండ్స్ వేస్తున్నారు.
ఇంకా
అక్కడి నుంచి వెళ్తానే పెద్దగా చాలా పెద్దగా మన బొజ్జగణపయ్య అయితే కనిపిస్తాడండి. బొజ్జగణపయ్య విగ్రహం నేను ఇక్కడే ఇంత పెద్దగా చూడడము. అటు పక్కనే మన శివోహం శివయ్య గారు అయితే కనిపిస్తారు. అక్కడ చూస్తానే మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు బొజ్జగణపయ్య దగ్గరికి అయితే మనం మెట్ల గుండా వెళ్ళాలి. అటు నుంచి తీసిన వీడియోనే అన్నమాట ఈ వీడియో కూడా.
బొజ్జగణపై వెనకనే ఒక స్వరంగం లాగా అయితే ఉంటుందండి. అటు ఆ స్వరంగం గుండా వెళ్తుంటే స్వర్గంలోకి వెళ్ళినట్టే ఉంటుంది. అన్ని కేదారేశ్వర, రామేశ్వరము అన్ని అంటే భారతదేశంలో ఉన్నటువంటి
12 జ్యోతిర్లింగాలు ఇక్కడే కనిపిస్తాయి. అది ఎలా అంటే ఆర్టిఫిషియల్గా మనకి ఆ జ్యోతిర్లింగాలను చూసిన ఫీలింగే వస్తుంది. అన్నిటినీ దర్శించుకున్న తర్వాత అయితే ఇక్కడ హోమం వేస్తారు. మన గోత్రనామాలు చెప్పైతే హోమం వేయించుకోవచ్చు. వీటన్నింటికీ అన్నమాట 150 రూపాయలు అయితే కట్టించుకుంటారు. అన్ని జ్యోతిర్లింగాలు దర్శించుకున్న తర్వాత ఇలా స్వామివారి దగ్గర అయితే వచ్చి కడ్డీలు కూడా వాళ్ళే ఇస్తారన్నమాట. కడ్డీలకు కూడా అమౌంట్ అయితే తీసుకుంటారండి. కడ్డీలను తీసుకొని వచ్చి ఒక్కొక్క కడ్డీనే స్వామివారికి అయితే ఇంకా మన కోరికలు రిక్వెస్ట్ పత్రం పెట్టుకొని అక్కడైతే పెట్టేయచ్చు. మొత్తం ఆర్టిఫిషియలే అయినా కానీ చూడటానికైతే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీటితో పాటు దీపాలు కూడా ఇస్తారండి. స్వామివారి దగ్గర అయితే దీపాలు పెట్టుకోవచ్చు. నేను అది మాత్రం వీడియో షూట్ చేయలేకపోయాను. అంటే 150 రూపాయలకి వాళ్ళు ఇచ్చే వస్తువులు అన్నమాట. ఇంకా అన్నీ అయిన తర్వాత ఇలా కూర్చోవడానికి కుర్చీలు ఉంటాయన్నమాట. ఇవి కుర్చీలు అంటే కుర్చీలు కాదండి, కిందనే కూర్చోవడానికి కుర్చీలు.
చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా నడుం వాల్చి ఓం నమ శివాయ అని స్వామివారికి ప్రశాంతంగా అక్కడ చెప్పుకునేదానికంటే ఇక్కడ కూర్చొని చెప్పుకుంటే స్వామివారికి చేరేలాగా అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇలా కూర్చున్న మా రిక్వెస్ట్ పత్రాలన్నీ అయితే పెట్టుకున్నాము. మా లిఖిత అయితే ఆకలికి అల్లాడిపోతూ ఉంది.
ఇంకా హోటల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకాస్త శివోహం టెంపుల్కి ఒక 10 అడుగుల దూరంలో అయితే హైదరాబాద్ దమ్ బిర్యానీ అనే హోటల్ అయితే కనిపించిందండి. ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము.
ఇంకా అందరికీ చాలా ఆకలి అయితే వేస్తుంది. వెళ్తానే అందరూ ఒక్కొక్క బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. వెజ్ తినే వాళ్ళకి mushroom biryani, egg biryani, mutton biryani, chicken biryani అలా అన్నమాట. ఇంకా అంతా కలిసి అయితే తినేసాము. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.